ఈరోజు సీరియల్ ఎపిసోడ్లో శ్రీవల్లి పని ఒక రేంజ్లో పట్టారు అక్కా చెల్లెళ్ళు ప్రేమ నర్మద. ఉప్మా ఇచ్చి ఆ ఉప్మాతో ఆమెకు వాంతులు అయ్యేలాగా చేసి ఇంట్లో అందరికీ నెల తప్పింది అని చెప్పని అందరికీ శుభవార్త అన్నట్టు రచ్చరచ్చ చేసేస్తారు, హడావిడి చేసేస్తారు. అయితే వేదవతి నిజంగానే ఈ శ్రీవల్లి నెల తప్పిందేమో అని ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోయి నేను నానమ్మని అవుతున్నాను అని చెప్పని ఇంట్లో అందరికీ చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక చందు ఆనందం అయితే అంతా ఇంత కాదు, తండ్రి కాబోతున్నాడు అని. ఇక రామరాజు కూడా వచ్చి మొదటిసారమ్మా ఈ ఇంట్లో నన్ను తాతయ్యని చేయబోతున్నావు, జాగ్రత్త తల్లి అని చెప్పని వెళ్తాడనమాట. అప్పుడే అసలు కథ మొదలవుతుంది. వేదవతి ఆ భాగ్యంకి ఫోన్ చేసి మీరు అమ్మమ్మ కాబోతున్నారు, నీ కూతురు నెల తప్పింది, మీరు త్వరగా వచ్చేయాలి మరి అని చెప్పగానే ఇంకా పరుగు పరుగున ఆమె కూడా వచ్చేస్తుంది. ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు, కూతురు నెల తప్పింది తల్లి కాబోతుంది అని తెలియగానే. ఇది అబద్ధమా ఏంటి అని కూడా కనుక్కోకుండా భాగ్యం కూడా వెంటనే గెటప్స్ చేంజ్ చేసేసుకొని ఇంటికైతే పరిగిస్తారనమాట, టీవీఎస్ వేసుకొని. ఇక ఇంటికి రాగానే ఈ శ్రీవల్లి చెప్తుంది, నన్ను అసలు చెప్పనిచ్చారా, నేను నెల తప్పలేదు, ఆ ఉప్మా తిన్నాను, ఆ ఉప్మా వల్ల ఇలా అయ్యింది, ఆ ఉప్మా కూడా వాళ్ళే ఇచ్చారు, బొద్దింకలు పడిన ఉప్మా అనేది చెప్తారు. అదేంటక్క అలా మాట్లాడుతావు, మేము కూడా అదే కదా తిన్నాము, బొద్దింకలు పడ్డాయని ఎవరు చెప్పారు, ఎందుకక్క మా మీద ఇలా నిందలు వేస్తున్నావు అంటూ నర్మదా ప్రేమలు ఒక్కసారిగా రివర్స్ అయిపోతారనమాట. అయితే ఇంకేం చేసేది లేక ఇప్పుడు మొత్తం మీద నాకే మీదకే వచ్చిందని అయితే అనుకుంటూ ఇక శ్రీవల్లి భయపడుతూ ఉంటుంది. చందు ఏమో ఆ 10 లక్షల గురించి మాట్లాడదామని భాగ్యం వైపే చూస్తూ ఉంటాడు. ఇక భాగ్యం అయ్యో ఇది నెల తప్పిందన్న సంతోషంలో వచ్చేసాను, 10 లక్షల గురించి ఆలోచించుకోలేదని చెప్పని అక్కడి నుంచి ఎలాగో తప్పించుకోవాలని వెళ్ళిపోతూ ఉంటారు. మొత్తానికైతే నర్మదా ప్రేమలు శ్రీవల్లిని అడ్డంగా బుక్ చేసేసారనమాట. అంతేకాదు ఆ భాగ్యం వెనకలనే ఫాలో కూడా అవుతూ ఉన్నారు, వాళ్ళ ఇల్లు అడ్రస్ మొత్తం తెలుసుకోవడం కోసము.